Hallelujah, praise the Lord. మీ అందరితో దేవుని మాటలు పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన యొక్క చక్కటి అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది: దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, మనం ఇప్పుడు ఈ యొక్క చెట్టును చూసినట్లయితే ఈ చెట్టు వేర్లకు నిరంతరము నీరు సరఫరా జరుగుతూ ఉంది కనుక ఈ చెట్టు ఫలిస్తా ఉంది. అలాగే ఎవరైతే దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో, వారి యొక్క హృదయములు దేవుని వాక్యమును భద్రపరుచుకుంటారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని వారు ప్రేమిస్తారో, వారు అన్ని విషయాల్లో తగిన కాలమందు వారు ఫలిస్తారు, వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అందుకనే ప్రియులారా, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టవద్దు. ప్రతిరోజు మానక దేవుని వాక్యం ధ్యానిద్దాం, మన హృదయాల్లో భద్రపరుచుకుందాం. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.